వెల్కమ్ టు అవర్ ఛానల్ ఆగస్ట్ ఇరవై ద్వాదశ రాశుల వరకు విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం మొట్టమొదటి రాశి మేషరాశి వారు విద్యోత్సవాలు సంబరం మీకు అమితమైనటువంటి సంతోషాన్ని ఇస్తాయి మీ సంతోషాన్ని మీ స్నేహితులతో పంచుకోండి పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించిన లోతుగా ఆలోచించి మూలాలు పూర్వపరాలు ఫలాలు ఆలోచించుకోండి ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు అభివృద్ధి సలహా తీసుకోండి వాదనలు తగులుగా అవసరంగా ఇతరులతో తప్పులంచడం మానండి ప్రేమ మీ చుట్టూ ఉన్న గాల్లోనే పూర్తి ఉండి ఉంటుంది ఎటు చూసిన చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది ప్రేమ ఎప్పుడు ఆత్మ ప్రకాశమే దాన్ని మీరు ఈరోజు అనుభూతి చెందుతారు ఈరోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది మీ జీవిత భాగస్వామితో బాధాకరము ఒత్తిడి గల బంధం కలిగి ఉంటారు అది ఉండవలసిన కంటే ఎక్కువగానే ఉంటుంది ఆకుపచ్చ వస్త్రంలో కాంపెంట్ చేసిన ఒక వృత్తాకార మొక్కను మీ జేబులో లేదా సంచులో ఉంచండి ఆదాయ పెరుగుదల కోసం వృషభ రాశివారు వృషభ రాశి వారికి తల్లి కాబోయే మహిళలు ప్రత్యేకించి శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఇంతకుముందు మీరు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏదైనా కొనండి వృషభ రాశి జాతకులకు ముందు మీ దగ్గర ఉన్న వాటిని వాడి అప్పుడు ఏదైనా కొనండి కుటుంబ సభ్యులు లేదా సన్నిహితులు మిత్రులంతా అత్యద్భుతమైన రోజు కోసం అందరూ కలవండి ప్రతిరోజు ప్రేమలో పట్టమని స్వభావాన్ని మార్చుకోండి ఆఫీస్లో చాలా రోజులుగా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక ఈరోజు మీకు ఎంతో మంచిగా ఉంటుంది మీరు పని పట్ల విధేత పనులు వరిగేలాగా చూసుకోవడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు పొందేలా చేస్తుంది ఈరోజు మీరు ఎంతో మీ జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు పారుతున్న నదులు పసుపును కలపడం ద్వారా ఆరోగ్యానికి చాలా మంచిది మీదిన రాశివారు మీ బాల్య దశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు అడ్డుకోవటం ఆనందించడం మూడులోకి వస్తారు మీరు డబ్బుని ఇతర దేశాల్లో స్థలాల మీద పెట్టుబడి పెట్టి ఉంటే అవి ఈరోజు అమ్ముడిపోతాయి దీనివల్ల మీకు మంచి లాభాలు ఉంటాయి మీరు సమస్యలు సుడుగుండంలో ఉన్నప్పుడు సహాయం చేసిన మీ బంధువులకి దాన్ ధన్యవాదాలు తెలియచేయండి మీరు చేసే ఆ యొక్క చిన్న పని వల్ల ఉత్సాహం కలుగుతుంది ఎప్పుడైనా కృతజ్ఞత అనేది జీవిత మాధుర్యాన్ని పెంచుతుంది మరి మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి కొంతమందికి వృత్తిపరమైన అభివృద్ధికి మీరు ఆఫీస్ నుంచి త్వరగా వెళ్ళి మీ జీవిత భాగస్వామి గడపాలనుకుంటారు కానీ ట్రాఫిక్ కారణంగా మీరు అనుకునేది విప్లం చెందుతారు మీరు మీ జీవిత భాగస్వామి ప్రేమలో తడిసి మొద్దవుతారు మీరు వృత్తిపరమైన జీవితంలో పవిత్ర తీసుకురావడానికి వేప పనులతో రోజు పళ్ళు తోమండి కర్కాటక వారు కర్కాటక రాశి వారికి గ్రహరిత్య మీకు ఒళ్ళు నొప్పుల బాధ కలిగిస్తుంది శారీరక అలసతలను తప్పించుకోండి అది మీకు మరింత ఒత్తిడిని పెంచుతుంది తగిన విశ్రాంతిని తీసుకోవాలని గుర్తుంచుకోండి ఇతరులకి వారి ఆర్థిక అవసరాలకు అప్పు ఎవరు ఇవ్వకపోయినప్పటికీ మీరు వారి అవసరాల ధనాన్ని అప్పుగా ఇస్తారు మీ శ్రీమతికి నిర్లక్ష్యం చేయటం వల్ల మీ సంబంధం దెబ్బతింటుంది మీరు ఆమెతో కొంత విలువైన సమయం గడిపి మీ తీపి జ్ఞాపకాలు పంచుకుంటూ ఆ సంతోషకరమైన బంగారం లాంటి రోజులను గుర్తు చేసుకోండి ఈరోజు మీ ప్రియమైన వారు వారి యొక్క భావాలను మీ ముందు ఉంచలేరు ఇది మీకు విచారాన్ని కలిగిస్తుంది పగటి కళలు మీకు పతనాన్ని తెస్తాయి మీ పనులు ఇతరులతో చేయించుకోండి చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు ఈరోజు మీ జీవిత భాగస్వామి ఏదో షేర్ చేసుకోవడానికి మర్చిపోతారు దాంతో ఆమె లేదా అతను ఏదో గొడవ గొడవపడతారు మంచి ఆరోగ్యాన్ని కాపాడడానికి కాంస ఇతరులతో తయారు చేసిన గాజును ధరించాలి సింహరాశి వారు సింహరాశి వారికి మీ ఆరోగ్యం గురించి ప్రత్యేకించి రక్తపోటు కలవారి మరింత జాగ్రత్త తీసుకోవాలి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడినా కూడా బయటకు పోయే ద్రవ్యం మీ ప్రాజెక్టులు అమర్చేయడంలో అడ్డంకులు కలిగిస్తుంది గ్రూప్ కార్యక్రమాల్లో పాల్గొంటే మీరు క్రొత్త స్నేహితులు పొందుతారు ఆనందాన్ని ఇచ్చే కొత్త బంధుత్వాల కోసం ఎదురుచూడని తగిన పరిజ్ఞానం ఉన్నాయి ఈరోజు మీరు ఒక స్టార్లాగా ప్రవర్తించండి కానీ మెప్పు పొందడం పనులేని పనులని చేయండి మిమ్మల్ని పొందడానికి ఎంతో అదృష్టంగా మీ జీవిత భాగస్వామి భావించేలాగా కనిపిస్తూ ఉంది ఈ అద్భుతమైన క్షణాలను పూర్తిగా ఆస్వాదించండి కుక్కలకు రొట్టె ఇవ్వటం మంచి ఆరోగ్యాన్ని పొందడంలో ఎంతగానో సహాయపడుతుంది కన్యా రాశి వారు కొన్ని మానసిక ఒత్తిళ్లు తప్ప ఆరోగ్యం బాగుంటుంది ఎవరైతే ధనాన్ని జ్యోతంలోను బెట్టింక్లోనూ పెడతారో వారు ఈరోజు నష్టపోక తప్పదు కాబట్టి వాటికి దూరంగా ఉండటం చెప్పదగిన సూచన ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి కానీ మీ ఇంటికి అతిథులు ప్రవాహాలాగా వస్తారు మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు ఈరోజు మీ దృష్టి సృజనాత్మకత ఎంత మెప్పును పొందుతుంది ఎదురు చూడని రివార్డులను తీసుకువస్తుంది ఈ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులను పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడటము ఫోన్లో కాలక్షేపం చేస్తారు ఇది మీ వైవాహిక జీవితంలో కెల్లా అద్భుతమైనటువంటి రోజు కాబోతుంది ప్రేమ తాలూకు శిశులైన పారవశ్యాన్ని ఈరోజు చూస్తారు మీ ఆర్థిక జీవితంలో మరింత పవిత్రత కోసం విష్ణువుకు పదకొండు సార్లు పేర్లు చెప్పండి పదకొండు పేర్లను చెప్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి వారు ఆరోగ్యం బాగుంటుంది ఈరోజు మీ తోబుట్టులతో ఒకరు మీ దగ్గర ధనాన్ని అప్పుగా స్వీకరిస్తారు మీరు వారి కోరికలు నెరవేరుస్తారు అది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తుంది మీరు ఊహించిన దానికంటే ఎంతో ఎక్కువగా మీ స్నేహితులు సపోర్ట్గా ఉంటారు మీరు కరెక్ట్ అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకుని మిమ్మల్ని సముదాయిస్తారు ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు మీ యొక్క కార్యాలయంలో ఎంతో ఉత్సాహంగా పనిచేస్తారు నిర్దేశించిన సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులన్నీ పూర్తి చేసేస్తారు వివాహయాత్ర సంతృప్తికరంగా ఉంటుంది ఆఫీస్లో మీ పనికి మెచ్చుకోళ్ళు దక్కుతుంది డబ్బు నిరంతర ప్రవాహానికి గురువారాల్లో అరటి తినడం నివారించండి you వృచ్చిక రాశివారు వృచ్చిక రాశి వారికి ఒత్తిడిని తొలగించుకోవటానికి మీ పిల్లతో విలువైన సమయాన్ని కొంతసేపు గడపండి మీరు పర్యావరణకు సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు ఉక్కిరి బిక్కిరయ్యే వార్తను పిల్లలు మీకు అందించవచ్చు ఎవరైతే వారి ప్రేయసికి దూరంగా ఉంటున్నారో బాగా గుర్తుస్తున్నారో ఈరోజు వారు రాత్రిపూట గంటల తరబడి ఫోన్లో మాట్లాడతారు చిన్నపాటి అవరోధాలతో ఈరోజు ఘనమైనదిగా అనిపిస్తుంది అలాగా మంచి దొరికిన సహ ఉద్యోగుల మూడ్ని కూడా కోరుకుంది దొరికిన వారిని గమనించండి మీరు మీ సమయాన్ని కుటుంబంతో స్నేహితుతో గడపడానికి వీలు లేదని గ్రహించినప్పుడు మీరు విచారం చెందుతారు ఈరోజు కూడా ఇలా భావిస్తారు ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిపదరిస్తారు మెడ చుట్టూ రుద్రాక్ష పూజలు ధరించండి మరియు ఒక సంపన్న వృత్తి జీవితం కలిగి ఉండండి ధనుస్సు రాశివారు ధనుసు రాశి వారికి ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు ఉంది రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మీ అంచనాల మేరకు ఉండటంతో విఫలమైన మిమ్మల్ని నిరాశకు గురి చేస్తారు మీరు వారిని ఉత్సాహపరిచి మీ కళలు నెరవేర్చేలాగా చూడాల్సి ఉంటుంది మీ స్నేహితుని బహుకాలం తర్వాత కలవబోతూ ఉన్నారు అనే ఆలోచనకే మీ గుండె జోరు పెరిగి రాయి దొరుకుతున్నట్లుగా కొట్టుకుంటుంది మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు మీ చుట్టాలందరికీ దూరంగా ఈరోజు ప్రశాంతవంతమైన చోటుకి వెళ్తారు ఈరోజు మీ జీవిత భాగస్వా ప్రేమలో తడిసి ముద్దే అన్ని సమస్యలు మీరు మర్చిపోతారు కుటుంబంలో ఆనందంగా ఉండటానికి ఆవులకు పిండి మరియు నల్ల చెములకు చక్కెర ఇవ్వండి మకర వారు మకర రాశి జాతకులకు మీ బరువుపై ఒక కొన్ని వేసి ఉంచండి అమితంగా తినటంలో పడిపోకండి ఎవరైతే బంధువుల దగ్గర అప్పు ఇస్తారో చేస్తారో రోజు ఎటువంటి పరిస్థితుల్లోనైనా వారికి తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను పొగిడించుకోవాల్సిన గొప్ప రోజు ఇది దీనికోసం మీరు ఎన్నో విషయాలు లైనప్ చేసి ఉంటారు ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలు పాటించవలసిన విధాన నిర్ణయం చేసువలసి ఉంటుంది అనవసర సందేహాలు అనుమానాలు సంబంధాన్ని దెబ్బతీస్తాయి ఈ కారణంగా మీరు మీ ప్రియమైన వారిపై సందేహపడవద్దు కానీ ఏదైనా విషయం మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వకపోతే వారితో కూర్చుని మాట్లాడండి సమయమే నిజమైన ధనమని నమ్మితే మీరు చేరుకోగల అత్యున్నమైన స్థానం కోసం అవసరమైన చర్యలు తీసుకోవాలి విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటికి వెళ్ళి సరదాగా గడపడం వంటి చేయొద్దు ఈ సమయం యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి మీ జీవిత భాగ చాలా రోజుగా సాగుతున్న డిష్యూ డిష్యం కాస్త ఒక మంచి పాత జ్ఞాపకం కారణంగా ముగిసిపోతుంది కాబట్టి మీ జీవిత భాగస్థ వాడి వేదిన వాదనలు జరుగుతున్నప్పుడు చక్కని పాత జ్ఞాపకాలు గుర్తు చేసుకొని ఏ అవకాశాన్ని మిస్ అవ్వకండి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు ఆవులకు బెల్లం తినిపించండి కుంభరాశి వారు మీ మధ్యనే మీరు ఈ మధ్యనే మీరు నిస్పృహకు గురి అవుతూ ఉంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సరైన దిశగా చర్యల ఆలోచనలు ఉంటే అది ఈరోజు ఎంతో హాయిని రిలీఫ్ని ఇస్తూ ఉంటుంది వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుంచి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి లేనో మీ ధనం దొంగిలించబడుతుంది కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన వారి ప్రశాంతమైన రోజును గడపండి ఎవరైతే మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వాటిని పెడచేవను పెట్టండి అవి మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి మీరు కరెక్టే అని చెప్పుకోవటానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు అయినప్పటికీ మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని సముదాయిస్తారు ఈ రాత్రికి చెందిన వారు కార్యాలయంలో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండటం మంచిది లేనో మీ యొక్క మీద దెబ్బతినే అవకాశం కూడా ఉంది వృత్తిలో అభివృద్ధికి చదువు కోసం ఉదయాన్ని సూర్యుని ప్రార్థించండి గాయత్రి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి మీనరాశి వారు అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తూ ఉంటాయి ధ్యానం మరియు యోగా మీకు ప్రయోజనం అవుతాయి మీకు డబ్బు విలువ బాగా తెలుసు ఈరోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మీకు విపత్కర పరిస్థితుల్లో ఎంతగానో ఉపయోగపడుతుంది కుటుంబంలో ఒక మహిళ ఆరోగ్యం ఆందోళనకు కారణమవుతుంది రొమాన్స్కి మంచి రోజు సాయంత్రం చక్కని ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేయండి అలాగే దానికి వీలైనంత రొమాంటిక్గా ఉండేలాగా చేయండి మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది అని అనుభూతి చెందండి ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటూ ఉంటాయి మంచి విలువలు మరియు మంచి స్వభావంతో ఉండండి మరియు మీ కుటుంబ జీవితం ఆనందంగా మలుచుకోండి వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి